హర్షణీయానికి స్వాగతం. గోమెజ్ ఎప్పుడొస్తాడో అనే ఈ కథకు రచయిత శ్రీ వేలూరి వెంకటేశ్వర రావు గారు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడిలో జన్మించిన శ్రీ వెంకటేశ్వర రావు తన విద్యాభ్యాసం అనంతరం అమెరికా వెళ్ళి సైంటిస్ట్గా పనిచేసి ప్రస్తుతం అట్లాంటాలో నివాసం ఉంటున్నారు. వీరు ఇప్పటిదాకా 2 కథా సంపుటాలను వెలువరించారు. 1980 దశకంలో తెలుగు వెలుగు పత్రికను అమెరికా నుంచి నిర్వహించారు. కొంతకాలం ఈమాట అనే అంతర్జాల పత్రికకు సంపాదకులుగా కూడా వీరు వ్యవహరించారు. ఈ కథ వెంకటేశ్వర రావు గారి ఆ నేల ఆ నీరు ఆ గాలి అనే కథా సంకలనం నుంచి సేకరించబడింది. పుస్తకం కొనేటందుకు మరిన్ని వివరాలు వెబ్ పేజీ చివరిలో ఇవ్వడం జరిగింది. ఈ కథలో ఆయన అమెరికాకు వచ్చే మెక్సికన్ ఇమిగ్రెంట్ లేబర్ అవస్థల గురించి చాలా హృదయంగా చిత్రీకరించారు. తానావారు 2013వ సంవత్సరంలో ముద్రించిన కథ నేపథ్యం అనే ప్రత్యేక కథా సంకలనంలో ఈ కథ ఎంపిక కాబడింది. కథను హర్షణీయం ద్వారా మీకు అందించడానికి అనుమతినిచ్చిన శ్రీ వెంకటేశ్వర రావు గారికి మా కృతజ్ఞతలు. గోమెజ్ ఇవాళ రాలేదు. పోయిన శనివారమే రావాల్సినవాడు. 15 రోజులకోసారి శనివారం పొద్దున్నే వచ్చి లాన్ చేయమని ఎన్నిసార్లు చెప్పినా వాడికి అర్థం కాదు. ప్రతిసారి ఎస్ ఎస్ సి సి అంటూ నవ్వుతూ తలకాయ ఊపుతాడు. అంతే, వాడికి తీరికైనప్పుడే వస్తాడు. వచ్చినప్పుడు ప్రతిసారి శ్రద్ధగా గడ్డి కోసి ఇంటి ముందు వెనక పెరిగిన పొదలన్నింటినీ అందంగా కత్తిరిస్తాడు. అదేం కర్మమో మరి, ఎప్పుడు మధ్యాహ్నం 1 గంటకు వస్తాడు. కనీసం 2 గంటలు మండుటెండలో పనిచేస్తాడు. రోడ్డు మీద ఎవరిని చూసినా చెయ్యూపుతూ నవ్వుతూనే ఉంటాడు. అందుకనే కాబోలు వాడు రావాల్సిన రోజున టైంకి రాలేదని సుజాత ఎంత చిరాకు పడినా గోమెస్ అయితే లాన్ పనులన్నీ దగ్గరుండి చేయిస్తుంది. తను మంచినీళ్లు తాగుతూ వాడికి కోక్ బాటిల్ ఇస్తుంది. గోమెస్కి ఇంగ్లీష్ రాదు. ఎస్ ఎస్ అనడం తప్ప. ఇంగ్లీష్ నేర్చుకుందామన్న కుతూహలం కూడా ఉన్నట్టు కనిపించదు. సుజాతకి స్పానిష్ రాదు. నేర్చుకుందామని అనుకోవడమే కానీ పనిగట్టుకొని ఈ వయస్సులో కొత్త భాష నేర్చుకోవడానికి కావాల్సిన ఓపిక లేదు. అయితేనే వాళ్ళిద్దరూ చేతులతో సైగలు చేస్తూ సంభాషణ చేయడం మూకీ సినిమాలను మరిపిస్తుంది. నిజం చెప్పొద్దు, వీళ్ల ముందు మార్సెల్ మార్సో ఎందుకు పనికిరాడనిపిస్తుంది.
గుబురుగా పెరిగిన పొదలు ఎంత ఎత్తుంచాలో, ఎంత కిందికి గతిరించాలో, ఏ పూల మొక్కలు ఎప్పుడు ఎక్కడ తిరిగి పాతాలో, ఈ వివరాలన్నీ సుజాత చేతులు తిప్పుకుంటూ సైగలు చేస్తూ చెప్పడం, వాడు ఎస్ ఎస్ అని తలకాయ ఊపడం చూడముచ్చటగా ఉంటుంది. ఈ రెండేళ్లన్నరలో వాడు సుజాతతో మాట్లాడుతూ నేర్చుకున్న తెలుగు మాటలు ముఖ్యంగా 3: ఆగు, ఇలారా, కాదు. సుజాత నానాయాతన పడి వాడితో మాట్లాడుతూ నేర్చుకున్న స్పానిష్ మాటలు అమీగో, సబాదో, దొమింగో. 2.5 సంవత్సరాల పైనే అయింది సుజాత మోహన్లు ఆ వీధిలో ఒక పెద్ద పాతిల్లు కొనుక్కొని. ఇంటి ముందు వెనక ఖాళీ స్థలం అరెకరం పైనే ఉంటుంది. ముందు పెద్ద లాను, రకరకాల పొదలు, వెనక అటు ఇటు 2 వీపింగ్ విల్లో చెట్లు ఉన్నాయి. వెనకాల సరిహద్దులో పెద్ద బౌమ్, దాని కింద 6 అడుగులెత్తున హెడ్జింగ్ పొదలు ఉన్నాయి. వాళ్ళు కొత్త ఇంట్లోకి చేరిన రోజునే ఎదిరింట్లోకి క్యాథరీన్, ఫ్రాంక్ కూడా వచ్చారు. ఇద్దరికీ సంసార బాధ్యతలు, ఇతర బాదరబందీలు ఏవీ లేవు. దానికి తోడు ఒకే వయసు వాళ్ళవడంతో సుజాతకి క్యాథరీన్కి ఇట్టే స్నేహం కుదిరింది. రోజు పొద్దున్నే లేచి సబ్ డివిజన్లో వీధులన్నీ కొలుచుకుంటూ మెల్లిగా నడవడం, అమ్మకానికి ఉన్న ప్రతి ఇంటి మీద కామెంట్లు చేయడం, సాయంత్రం పూట ఎవరి డ్రైవ్వేలో వాళ్ళు నిలబడి గంటల తరబడి పిచ్చాపాటీ చేయడం అలవాటైంది. సుజాత అమెరికా వచ్చి 30 ఏళ్ళయింది. ఇన్ని ఏళ్లున్న ఫలానా తెల్లవాళ్ళు స్నేహితులని చెప్పుకోవడానికి ఎవరు ఉన్నట్లేదు. అలాగని నల్లవాళ్ళు కూడా లేరు. ఇంతకుముందు వాళ్ళున్న ఇంటి సంగతి సరే సరే. తను పెరట్లోకి వెళ్తే చాలు తను చెయ్యూపుతూ పలకరిద్దామనుకున్న ఆ వెనకింటి ఆవిడ హాయ్ అని కూడా అనేది కాదు. ఈ సబ్ డివిజన్లోకి రావడం, వచ్చిన రోజే కేథరీన్తో స్నేహం కుదరడం కలిసి వచ్చింది. ఒక శనివారం సాయంత్రం సుజాత కేథరీన్ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ట్రక్ నిండా పైన్ స్ట్రా బేళ్లు పెట్టుకుని ఒక 25 ఏళ్ల కుర్రాడు వచ్చాడు. ఒక కట్ట పైన్ స్ట్రా చేత్తో పట్టుకుని ఇంటికి ముందు చెట్ల కుదుళ్లకి స్ట్రా వేస్తానని సైగ చేస్తూ స్పానిష్లో వటవట వాగడం మొదలుపెట్టాడు. కేథరీన్ మాట్లాడొద్దని తర్జని తన పెదాలపై పెట్టుకుని సైగ చేస్తూ how much అని అడిగింది. వాడు 3 వేళ్లు చూపించాడు. అంతే, కేథరీన్ ఇంటి ముందు, సుజాత ఇంటి ముందు చెట్లకి పొదలకి ఓపిగ్గా కుదుళ్లు చేసి పైన్ స్ట్రా వేశాడు. బహుశా ఒక్కొక్క ఇంటికి 25 బేళ్లు బట్టి ఉంటాయి. అంటే $75. ఏ హోమ్ డిపోలోనూ పైన్ స్ట్రా కొంటే 125 పైనే అవుతుంది. దానికి తోడు అది తెచ్చి వేసినందుకు కూలి కనీసం మరో $25.
చులాగ్గా ఒక్కొక్కళ్ళకి $150 ఖర్చు. సుజాత క్యాథరిన్లిద్దరికీ కలిపి $150తో ఇంటి ముందు అన్ని చెట్లకి పొదలకి పైన్ స్ట్రా చవకగా దొరికింది. సుజాత క్యాథరిన్ ఇద్దరూ ఒకేసారి వాడిని గడ్డి కూడా కోస్తావా అని సైగ చేశారు. లాన్ చూపిస్తూ వాడు ఎస్ ఎస్ అన్నాడు. క్యాథరిన్కి సుజాత కన్నా ఓ 4 స్పానిష్ మాటలు ఎక్కువచ్చు. ఇంగ్లీషు స్పానిషు కలిపి మాట్లాడేస్తుంది. లాన్ మోవర్ ఉందా అని అడిగింది. వచ్చిరాని స్పాంగ్లిష్లో వాడు సి సి అన్నాడు చిరునవ్వు నవ్వుతూ. లాన్ చేయడానికి ఎంత కావాలి అని కూడా అడగలేదు. అడగడం ఎలాగో తెలిస్తేగా. ఆ రోజు నుంచి సుజాతకి క్యాథరిన్కి గోమెజ్ తోటమాలి. ఇద్దరూ కూడబలుక్కుని చెరో $30 ఇద్దామనుకున్నారు. అంతే. ఆ నెల వర్షాలు బాగా పడ్డాయో ఏమో, 2 వారాలు తిరగకుండా ఇంటి ముందు గడ్డి కనీసం అరడుగు పైగా పెరిగింది. గడ్డి కొసన సన్నగా మట్టి రంగు పూలు కూడా పూస్తున్నాయి. వారం నుంచి సుజాత గోమెజ్కి ప్రతిరోజు టెలిఫోన్ చేస్తూనే ఉన్నది. గోమెజ్ దగ్గర నుంచి సమాధానం లేదు. అప్పటికి 2 నెలల కిందట వీధి చివర కార్నర్లో ఉన్న పెద్దింట్లోకి కొత్తగా గుజరాతీ వాళ్ళు దిగారు. 2 హోండాలు, 3 పిల్లలతో సహా. ఈ ఇల్లు ఏడాది నుంచి అమ్మకానికి ఉంది. కార్నర్లో ఉన్న ఇల్లు తొందరగా అమ్ముడుపోవు కాబోలు. కారణం, మిగతా ఇళ్లకన్నా ఖాళీ స్థలం భారీగా ఉంటుంది. అందులోనూ ఈ ఇల్లు కొండ మీద ఉన్నట్టే ఉంటుంది. 3 పక్కల స్థలం కూడా సుజాత ఇంటికన్నా బాగా పెద్దది. 2 లాట్లు కలిపి కట్టిన ఇల్లు. ఇల్లు ఫోర్ క్లోజర్లకు పోయింది కాబట్టి బాగా చవకగానే దొరికి ఉండాలి గుజరాతీ ఫ్యామిలీకి. వాళ్ళ ఇంట్లోకి దిగిన రెండో రోజున సుజాత క్యాథరిన్ ఇద్దరూ ఒక క్రోటన్ మొక్క తీసుకుని welcome to neighbourhood అని చెప్పడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆవిడ ఇచ్చిన టీ తాగుతూ వచ్చి రాని హిందీలో వాళ్ళ బోగట్టా కనుక్కుంది సుజాత. ఆవిడ పేరు మాలిని, ఆయన పేరు జాయ్. అతనికి ఏదో ట్రక్కింగ్ కంపెనీ ఉందట. ఆవిడ పిల్లల్ని బళ్ళో దింపిన తర్వాత స్వామినారాయణ గుడిలో వాలంటీర్ పనికి పోతుందట. వాళ్ళ గురించి ఇంత సొద ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, సుజాత రికమెండేషన్తో గోమెజ్ వాళ్ళకి ఒకే ఒక్కసారి లాన్ కూడా చేశాడు. అందుకని సుజాత గోమెజ్ జాడ గురించి క్యాథరిన్ అడిగింది. ఆ సాయంత్రం మాలిని ఇంటి ముందు ఆగి ఆవిడ్ని కూడా అడిగింది. ఆవిడ ఏదో గుజరాతీలోనో హిందీలోనో గొణిగింది. సుజాతకి ఒక్క మాట కూడా అర్థం కాలేదు. క్యాథరిన్ కూడా రోజు టెలిఫోన్ చేస్తూనే ఉన్నది. కానీ ఫలితం శూన్యం.
గోమెజ్ శనివారం ఆదివారం మాత్రమే లాన్ పని చేస్తాడు. మిగిలిన 5 రోజులు 100 మైళ్ళ దూరంగా ఏదో పూల మొక్కల కంపెనీలో పనిచేస్తాడు. వీడితో పాటు నలుగురు అమిగోలు రోజు పొద్దున్నే ఆ కంపెనీకి వెళ్ళి రాత్రి 10 గంటల దాకా తిరిగిరారని క్యాథరీన్ బోగట్టా. అందుకనే కాబోలు ఎవరెన్నిసార్లు ఫోన్ చేసినా సమాధానం ఇవ్వడు. కాస్త నమ్మకంగా ఖచ్చితంగా 2 వారాలకోసారి వచ్చి లాన్ చేసేవాడిని మరొకడిని చూసుకోవాలి అని ఇద్దరూ అనుకుంటారు గోమెజ్ రానప్పుడల్లా. గోమెజ్ రాగానే ఇద్దరూ ఆ విషయం మర్చిపోతారు. కారణం, వచ్చినప్పుడు లాన్ పని బాగా చేస్తాడు. పై పై పనులన్నీ చేయమని చెప్పినా విసుక్కోడు. అందుకుగాను పైకం అడగడు. టిప్ ఎంత ఇస్తే అంతే తీసుకుంటాడు. నవ్వుతూ ఎస్ ఎస్ అంటాడు, అంతే. గోమెజ్ వస్తాడని చూసి చూసి చివరికి విసుగెత్తిపోయి సోమవారం నాడు పొద్దున్నే ఎల్లో పేజీల్లో చూసి ఏదో సర్వీస్ కంపెనీని పిలిచింది క్యాథరిన్. ఆ విషయం సుజాతకి చెప్పింది. ఆ కంపెనీ వాళ్ళు యూనిఫారాలు వేసుకొని పెద్ద ట్రక్లో వచ్చారు మధ్యాహ్నానికల్లా. మొత్తం ముగ్గురు వచ్చారు. రెండేళ్ల ముందు వెనక లాన్లు పరీక్షగా చూశారు. ఒకడు టేప్తో కొలతలు కూడా తీసుకున్నాడు. మొట్టమొదటిసారి గడ్డికోసి బుష్లన్నీ కత్తిరించి పూల మొక్కలన్నింటికీ కుదుళ్లు దవ్వి శుభ్రం చేయడానికి ఒక్కొక్కళ్ళకి $150 అవుతుందని అంచనా ఇచ్చారు. వారానికి ఒకసారి లాన్ పని చేయించుకుంటామని కాంట్రాక్ట్ రాస్తే ప్రతి వారం $65 లాన్ చేస్తామని, పూల పొదలు బుష్లు కత్తిరించడానికి వేరే నెలకి $40 అని చెప్పి రిబేట్ కాగితాలు, కాంట్రాక్ట్ కాగితాలు అన్నీ క్యాథరిన్కి సుజాతకి ఇచ్చి 2 రోజుల్లో పిలిచి ఏ విషయం చెప్పండి అని వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరికీ గుండె ఆగినంత పని అయింది. ఇది నిలువు దోపిడీ అని సుజాత, హైవే రాబరీ అని క్యాథరీను ఒకేసారి అనేశారు. వస్తానని చెప్పి మాట నిలబెట్టుకోకుండా మోసం చేసి ఎగ్గొట్టినందుకు గోమెస్ని నానా తిట్లు తిట్టుకున్నారు. సుజాత్ తెలుగులోను, క్యాథరీన్ ఇంగ్లీష్లోను. అయినా తప్పదు కదా. ఈ దేశంలో ఎవడిల్లు వాడు లోపలెంత చెత్తగా పెట్టుకున్నా పర్లేదు, శానిటరీ డంప్లాగా ఉన్నా నష్టం లేదు, నా ఇల్లు నా సొంతం అని దబాయించవచ్చు. Individual freedom. కానీ ఏ ఇంటి ముందు వెనక ఖాళీ స్థలంలో గడ్డి ముత్యంగా 3 అంగుళాల కన్నా ఎత్తుగా పెంచకూడదు. ఏ ఇంటి ముందన్నా కాస్త గడ్డి గాదరా దుబ్బుగా పెరిగితే ఇంటి ధరలు అమాంతంగా పడిపోతాయని బెంబేలు పడిపోతారు ఇక్కడ జనం. ఇరుగు పొరుగు వాళ్ళు టౌన్ హాల్కి పిలిచి రిపోర్ట్ చేస్తారు కూడాను.
టౌన్ హాల్ వాళ్లే గనక మీ ఇంటి ముందు గడ్డి గోయిస్తే తడిసి మోపిడవుతుంది. అంతేకాదు, అది అప్రతిష్ట కూడాను, పెద్ద న్యూసెన్సు. అందుకనే గడ్డి కోయించి తీరాలి. ఆ రోజు బుధవారం. పొద్దున్నే సబ్ డివిజన్లో నడుస్తూ క్యాథరీను సుజాత ఇవాళ సర్వీస్ కంపెనీని పిలుద్దామని ఒప్పందం చేసుకున్నారు. మిట్ట మధ్యాహ్నం, జూలై ఎండ మార్చేస్తున్నది. కాసేపు కునుకుదిద్దామని సోఫాలో వాలింది సుజాత. అరగంట కూడా పట్టలేదు. ఉలిక్కిపడి లేచింది బయట లాన్ మోవర్ చప్పుడికి. తలుపు తీసి చూసింది. అదేమీ మామూలు లాన్ మోవర్ కాదు, చక్కగా సీటు మీద కూర్చుని గడ్డి చేసుకునే మోవర్. కావిరంగు హోండా రైడింగ్ మోవర్. వెనక పెద్ద గోనె సంచి, పక్కన మరో మనిషి నిలబడ్డానికి చిన్న ఇనుప మెట్టు కూడా ఉన్నట్టున్నది. గోమెజ్ బండి నడుపుతున్నాడు. పక్కనే మరో అమీగో హుషారుగా చేతులు ఊపుతున్నాడు. సుజాతను చూడగానే గోమెజ్ ఎడమ చెయ్యి ఊపుతూ హాయ్ అని సైగ చేసి మోవర్ ఆపాడు. వాడి స్నేహితుడిని గుమ్మం దగ్గరికి తీసుకొని వచ్చాడు. సుజాత సైగ చేయకముందే వాడికేసి చూపుడు వేలు చూపిస్తూ మార్సెలినో అని చెప్పాడు. చూస్తే వీడికి 15-16 ఏళ్ల కన్నా ఎక్కువ వయసు ఉండదు. మార్సెలినోని ఇంగ్లీష్ అర్థమవుతుందా అని అడిగింది సుజాత. వాడు వెంటనే లిటిల్ లిటిల్ అని సమాధానం చెప్పాడు. వీడే నయం, ఆ గుజరాతీ ఆవిడైతే థోడా థోడా అనేది. ఇంతలో ఎదిరింటి క్యాథరీన్ కూడా బయటకు వచ్చింది. చెప్పొద్దు, క్యాథరీన్కి సుజాతకి మొహాలు విప్పారిపోయాయి. గోమెజ్ మోవరెక్కి గడ్డి చేయడం మొదలుపెట్టాడు. క్యాథరీను మార్సెలినోతో మాట్లాడడం మొదలుపెట్టింది. రకరకాల ఆరాలు తీసింది. రైడింగ్ మోవరు వాళ్ళు పనిచేసే పూల కంపెనీ ఓనర్ది. రోజుకి $30 అద్దెకి తీసుకున్నారట. ఒక్క రోజులో అదంపక్షం అరడజన్ లాన్లు చేయొచ్చు. ఒక్క గంటలో 2 లాన్లు గత్రించేశారు. పాత తోపుడు బండి మోవర్ అయితే కనీసం 2 గంటలు పట్టేది. మార్సిలినో గడ్డి ప్లాస్టిక్ బస్తాల్లోకి బట్టి ట్రక్ వెనకాల పడేశాడు. డబ్బులిస్తూ క్యాథరీను ఇప్పుడు ఖచ్చితంగా 2 వారాలకోసారి రావాలి అని మార్సెలినోతో చెప్పింది. వాడు సీసీకి బదులు షోర్ షోర్ అన్నాడు. సుజాత చెరొకడికి లీటర్ కోక్ సీసాలు ఇచ్చింది. మంచి ఎండగా ఉన్నదేమో మార్సెలినో సీసా మొత్తం ఒక్క గుక్కలో ఖాళీ చేశాడు. ఇప్పుడు గోమెజు టంచన్గానే వస్తున్నాడు. అనుకున్నట్టుగానే 2 వారాలకోసారి శనివారమో, వీలు కుదరకపోతే ఆదివారమో గోమెజు మార్సెలినో ఇద్దరూ కొత్త మోవర్ని టొయోటా ట్రక్కులోకి ఎత్తుకొని వచ్చేవాళ్ళు. ఒక్క గంటలో రెండిళ్ల ముందు వెనక గడ్డి గత్తిరించేసి పోయేవాళ్ళు. ఆ రోజు ఇంట్లో ఎవరూ లేకపోతే డబ్బుల కోసం మార్సెలినో సోమవారమో మంగళవారమో సాయంత్రం బాగా చీకటి పడిన తర్వాత వచ్చేవాడు.
ఆ రోజు శనివారం, సెప్టెంబర్ నెలాఖరైంది. ఎండలు బాగా తగ్గాయి. బయట కాస్త చల్లబడుతున్నది. తొందరగా చీకటి పడుతున్నది కూడాను. సాయంత్రం గోమెజు మార్సెలినో గుజరాతీ వాళ్ళ ఇంటి ముందు గడ్డి చేస్తున్నారు. మార్సెలినో మోవర్ తోలుతున్నాడు. గోమెజ్ మోవర్కి ఎడం పక్కన మోవర్ని తప్పుకుంటున్నట్టుగా నటిస్తూ చకచక మోవర్ పక్కనే నడుస్తున్నాడు. మార్సెలినో మోవర్ని ఎడం పక్కకి కుడి పక్కకి వెంట వెంటనే అదొక ఆటలా తిప్పడం మొదలుపెట్టాడు. గోమెజ్ మోవర్ని తప్పించుకోవటం, మార్సెలినో గోమెజ్ని మోవర్తో తరవటం మొదలెట్టారు. కుర్రతనం చేష్టలు. అప్పుడే సుజాత కారు ఎడం పక్కకి తిప్పుతూ కుడి చేతి వైపున ఉన్న మాలిని ఇంటికేసి చూసింది. గోమెజ్ని మార్సెలినోని చూసింది. ఒక్క క్షణం అంతే. మోవర్ ఎత్తు నుంచి పల్లంలోకి వస్తోందో ఏమో మార్సెలినోకి బ్యాలెన్స్ దొరకలేదు. మోవరు ఎడం పక్కకి పల్టీ కొట్టింది. పక్కనే ఉన్న గోమెజ్ కుడికాలు మీద పడింది. గోమెజ్ కింద పడ్డాడు. మోవర్ స్టీరింగ్ వాడికి తలకు కొట్టుకుంది. మార్సెలినో కుడి పక్కకు దూకాడేమో వాడు నిలబడే ఉన్నాడు. ఇదంతా ఒక్క క్షణంలో జరిగింది. గోమెజ్ మార్సెలినోని ఏదో తిడుతూ ఏడుస్తున్నాడు. మార్సెలినో అతి కష్టం మీద మోవర్ని లేపి నిలబెట్టాడు. అదృష్టం బాగుండి ఇంజిన్ ఆగిపోయింది. సుజాత కారాపి గోమెజ్ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చింది. వాడు కుడికాలు మణిం పట్టుకొని ఏడుస్తున్నాడు. మార్సెలినో కళ్ళ నిండా నీళ్లు నిండాయి. గోమెజ్ తలకి దెబ్బ తగిలింది. నుదురు నుంచి రక్తం కూడా వస్తోంది. రక్తాన్ని ఎడంచేత్తో తుడుస్తుంటే సుజాత వాడిని వారించి తన కారులోంచి టిష్యూ పేపర్ తెచ్చి తుడిచింది. రక్తం ఎక్కువగా లేదు కానీ నుదురు మీద పెద్ద బొప్పి బాగా కనిపిస్తోంది. కుడికాలు నేల మీద అదింబెట్టి ఎడమ చేయి ఒత్తు పెట్టుకుని లేవడానికి ప్రయత్నిస్తున్నాడు. విపరీతమైన నొప్పి కాబోలు లేవటం కష్టమైంది. మార్సెలినో చేయి ఊతగా పట్టుకుని అతి కష్టం మీద లేచి నిలబడ్డాడు. సుజాత వాడిని తన కారులోకి ఎక్కించింది మార్సెలినో సాయంతో. మార్సెలినోని వెనక ట్రక్లో రమ్మంది. ఎస్ ఎస్ అన్నాడు మార్సెలినో. హాస్పిటల్ ఎమర్జెన్సీకి తీసుకెళ్ళాలి అంది. Hospital? No no hospital ma'am, no no అంటున్నాడు గోమెజ్. సుజాత వాడి మాట ఖాతరు చేయలేదు. మెడికల్ సెంటర్ ఎమర్జెన్సీకి తీసుకెళ్ళింది. అరడజన్ కాగితాలు ఇచ్చింది అక్కడ రిసెప్షనిస్ట్. వివరాలన్నీ పూర్తి చేసిన తర్వాత డాక్టర్ చూస్తాడని చెప్పింది. మార్సెలినో రావడంతో కాస్త ఇబ్బంది తప్పింది. పూర్తి పేరు, అడ్రస్సు, వయస్సు వగైరా వగైరా వాడే పూర్తి చేశాడు. ఈ తతంగం అవుతున్నంతసేపు గోమెజ్ నో నో హాస్పిటల్ అని అరుస్తూనే ఉన్నాడు. గోమెజ్కి ఇన్సూరెన్స్ లేదు. ఈలోగా మార్సెలినో మాయమయ్యాడు. హాస్పిటల్కి ఎవరో ఒకరు హామీ ఇవ్వాలని రిసెప్షనిస్ట్ చెప్పింది ఆ కాగితాల్ని సుజాత ముందుకు నెడుతూ.
సుజాత హామీ పత్రం మీద సంతకం పెట్టింది, మోహన్తో చీవాట్లు తినాలని అనుకుంటూ. గోమెస్ని డాక్టరు ఒక 5 నిమిషాలు పరీక్ష చేశాడు. తల మీద బొప్పి చూశాడు. కాలు చివర పట్టుకొని గట్టిగా లాగాడు. గోమెజ్ బాధగా ఉన్నా అరవలేకపోయాడు. కాలికి ఎక్స్రే తీయాలని చెప్పాడు. తల మీద దెబ్బ తగిలింది కాబట్టి గోమెజ్ సోమవారం వరకు హాస్పిటల్లో ఉండవలసి వస్తుందని చెప్పి ఏవో కాగితాలు పూర్తి చేసి నొప్పికి మందు రాసి వెళ్ళిపోయాడు. నర్సు గోమెజ్ని కుర్చీలో కూర్చోబెట్టి వార్డులోకి తీసుకెళ్ళింది. నర్సుతో పాటు సుజాత కూడా గోమెజ్ బెడ్ దాకా వెళ్ళింది. ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో మార్సెలినో తన వెనకాలే వచ్చాడు. మార్సెలినోతో సుజాత చెప్పింది, రేపొచ్చి చూస్తానని గోమెజ్కి చెప్పు, రాత్రికి మందేసుకొని పడుకోమను, సరేనా? మార్సెలినో ఎస్ ఎస్ అని తలకాయ ఊపాడు. ఈలోగా సుజాత క్యాథరిన్ని పిలిచింది. అన్ని విషయాలు పూసగుచ్చినట్టు చెప్పింది. గోమెజ్ విపరీతమైన నొప్పితో బాధపడుతూ కూడా మీ పే మీ పే మ్యామ్ మీ పే ఎస్ ఎస్ మీ పే అని కలవరిస్తున్నట్టు చెప్తున్నాడు. వాడేమంటున్నది సుజాతకి బోధపడలేదు. ఏమిటి అన్నట్టు మార్సెలినో కేసు చూసింది. మార్సెలినో చెప్పాడు హాస్పిటల్ ఖర్చు తనిస్తానంటున్నాడని. ఆదివారం 3 గంటలకి సుజాత క్యాథరిన్ హాస్పిటల్కి వచ్చారు. తిన్నగా గోమెజ్ గదికి వెళ్ళారు. గోమెజ్ గదిలో లేడు. అక్కడున్న నర్స్ స్టేషన్కి వెళ్ళి గోమెజ్ గురించి అడిగింది. వాళ్ళు తమకేమీ తెలియదని చెప్పారు. ముందు ఆఫీస్లో అడగమని సలహా ఇచ్చారు. పొద్దున్నే గోమెజ్ గదిలో నుంచి వెళ్ళిపోయాడని చెప్పాడు పక్కనున్న పేషెంట్. ముందు ఆఫీస్కి వెళ్ళి అడిగింది క్యాథరిన్. గోమెజ్ రిలీజ్ చేయకముందే ఎవరికీ చెప్పా చేయకుండా పారిపోయాడని చెప్పింది. పోలీస్ రిపోర్ట్ ఇచ్చామని చెప్పింది కూడాను. క్యాథరిన్కి బోధపడింది గోమెజ్ భయపడి పారిపోయాడని. పోలీస్ రిపోర్టు చెప్పకుండా హాస్పిటల్ నుంచి పారిపోయినందుకు చేశారా, మరెందుకైనా రిపోర్ట్ చేశారా అని అడుగుదాం అనుకున్నది. కానీ ఏ కళలో ఉన్నదో ఆ ప్రశ్నలు మాత్రం అడగలేదు క్యాథరిన్. తిరిగి వస్తూ సుజాత గోమెజ్కి ఫోన్ చేసింది. సమాధానం లేదు. గోమెజ్ పోలీసులకు భయపడి పారిపోయాడేమో అన్న అనుమానం ఇద్దరికీ వచ్చింది. అయినా ఇంటికి వచ్చే వరకు ఇద్దరూ ఆ విషయం ఎత్తలేదు. మర్నాడు సాయంత్రం గోమెజ్ ఇచ్చిన అడ్రస్ పట్టుకొని ఇద్దరూ ఆ ఇంటికి వెళ్ళారు. తలుపు కొట్టారు. ఇద్దరు లెటినో కుర్రవాళ్ళు తలుపు తీశారు. ఇద్దరు టీనేజర్స్. గోమెజ్ గురించి మార్సెలినో గురించి అడిగింది క్యాథరిన్. వాళ్ళు స్కూల్కి వెళ్ళే పిల్లలు కాబోలు ఇంగ్లీష్లో అడిగితే ఇంగ్లీష్లోనే సమాధానం చెప్పారు, గోమెజ్ మార్సెలినో ఇక్కడ లేరు అని. గోమెజ్ ఎవరో మాకు తెలీదు అన్నాడు ఒకడు. ప్లీజ్ గో అని తలుపు మూశాడు రెండోవాడు. గోమెజ్ మార్సెలినో ఇద్దరు ఇల్లీగల్స్ అయి ఉండాలని నచ్చజెప్పుకున్నారు సుజాత క్యాథరిన్.
వచ్చే మే నెల దాకా గడ్డి చేయవలసిన అవసరం అంతగా ఉండదుగా, అప్పుడెవరినో చూసుకోవచ్చులే అన్నది క్యాథరిన్. గోమెజ్ తిరిగి వస్తాడని గట్టి నమ్మకం ఉన్నది సుజాతకి. అలాగని క్యాథరిన్తో అనలేదు, నవ్వుతుందేమోనని. ఆ రోజు సోమవారం. డిసెంబర్లో హాస్పిటల్ నుంచి $1060 బిల్లు వచ్చింది. సుజాత గుండె గుబేల్మన్నది. క్యాథరిన్తో చెప్పింది, గోమెజ్కి జరిగిన యాక్సిడెంటు ఆ కార్నర్ ఇంటి ముందే కదా అన్నది క్యాథరిన్. ఎస్. ఆ ఇంటి ఆవరణలోనే యాక్సిడెంట్ అయిందా? ఎస్ చెప్పింది సుజాత. నేను గోమెజ్ని వాళ్ళ లాన్లో నుంచే లేవదీసి నా కారులో హాస్పిటల్కి తీసుకెళ్ళాను. మరి అయితే ఆ మెడికల్ బిల్ వాళ్ళ బాధ్యత కాదు? ఎస్. అయితే వెళ్ళి ఆవిడతో మాట్లాడు. నువ్వు కూడా వస్తావా అని అడిగింది సుజాత. వత్తాసు కోసం వస్తాను, కానీ నేను యాక్సిడెంట్ చూడలేదుగా, అందుకని ఆవిడ్ని నిలదీసి అడగలేను అన్నది క్యాథరిన్. నయమే, కనీసం వస్తానన్నది, రాన్పో అనలేదని సంతృప్తి పడింది సుజాత. మర్నాడు సాయంత్రం ఇద్దరు మాలిని ఇంటికి వెళ్ళారు. మాలిని గుడి నుంచి తెచ్చిన ప్రసాదం పెట్టింది, మసాలా టీ ఇచ్చింది. సుజాత జరిగిన విషయం పూసగుచ్చినట్టుగా చెప్పింది. యాక్సిడెంట్ అయిన రోజునే నీకు చెప్పి ఉండాల్సింది, కానీ వాక్యం పూర్తి కాకముందే మాలిని గబగబా హిందీ ఇంగ్లీషు కలిపి మొదలుపెట్టింది. నేను గడ్డి చేయమని అడగలేదే, అసలు ఆ రోజు ఎందుకు వచ్చాడు? అడగకుండా పెట్టకుండా మాలాని ఎందుకు చేశాడు? నేను వాడితో ఖచ్చితంగా చెప్పాను, నేను పిలిచినప్పుడే వచ్చి మాలాన్ చేయాలి అని. ఈవిడ గారు తప్పుకొని పోతున్నదని తెలిసిపోయింది. క్యాథరీను సుజాత తిరుగుముఖం పట్టారు, మళ్ళీ మాట్లాడకుండా ఇచ్చిన టీ అక్కడే వదిలిపెట్టి. బయటికి వస్తూ గోమెజ్ని పిలిచి మాలిని ఏ భాషలో చెప్పింది అని నవ్వింది సుజాత. క్యాథరీను వంతపాడింది. ఒక వారం రోజులు పోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు క్యాథరీను సుజాతను, ఒక $100 ఇచ్చి సరిపెట్టుకుందామని. హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్తో అరగంట బేరం ఆడారు. మొత్తానికి బేరమాడి 360కి ఒప్పించారు. మీరు మంచి పని చేసి ఆపదలో ఉన్నవాడికి సాయం చేశారు కాబట్టి బిల్లు తగ్గిస్తున్నాను అని చెప్పి ఏదో నీతి బోధ చేయడం మొదలుపెట్టాడు. $100 క్యాథరిన్ ఇస్తానన్నది. సుజాత భాగం 260. చావు తప్పి కన్ను లొట్టబోయిందిరా భగవంతుడా అని పైకనేసింది సుజాత. What what అంటూ గుడ్లు మిటకరిస్తున్న క్యాథరిన్ కేసు చూడకుండా.
Nowadays being a good Samaritan is not good at all అన్నది క్యాథరిన్. ఇద్దరూ పకపకా నవ్వుకున్నారు. I think we owe more to Gomez for his services అని సరిపెట్టుకుంది సుజాత. ఇవాళ శనివారం. ఏప్రిల్లో కూడా ఇంకా చలిచలిగానే ఉన్నది. సుజాత మోహన్లు 2 వారాల పాటు ఫ్లారిడాలో మకాన్ చేసి తిరిగొచ్చారు నెలాఖరికి. సుజాత 2 వారాల మెయిల్ చూస్తున్నది. చాలా భాగం జంక్ మెయిల్, తట్టెడు బిల్లులు, రాఫిల్లో 5 మిలియన్లు నెగ్గటానికి. చదవాల్సిన ఉత్తరాలు 5, మోహన్ పేరున 3, తన పేరున 2. అంతా కలిపి ఓ 2 పౌండ్ల బరువు ఉంటాయి. అన్నీ పక్కకు బొత్తిగా పెడుతుంటే కనిపించింది ఒకే ఒక్క మాసిపోయిన కవరు. ఈ ఉత్తరం చాంద్రాయణం చేసి వచ్చినట్టుంది. ఉత్తరం చింపి చూసింది. తెల్ల కాగితం మడతలో నలిగిపోయిన $5 బిల్లులు 3ో 4. పైనున్న బిల్లు వాటర్ మార్క్ మీద పొడి పొడి ఇంగ్లీష్ అక్షరాలు. Thanks ma'am. Address లేదు, ఎల్పాసో పోస్ట్ ముద్ర తప్ప. మీపే మీపే అని హాస్పిటల్లో కలవరిస్తున్న గోమెజ్ గుర్తుకొచ్చాడు. సుజాత కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. ఒక్క చుక్క కూడా $5 బిల్లు మీద పడలేదు.